నరసింహ లక్ష్మీ నరసింహ శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా నరసింహ శ్రీకర శుభకర ప్రణవ స్వరూప లక్ష్మీ నరసింహ 14.
ఇదే ఫ్రెండ్స్ Penna Ahobilam. ఇది నరసింహస్వామి కుడిపాదం ఇక్కడ, ఎడమ పాదం కర్నూలు దగ్గర ఇంకో అహోబిలం ఉంది కదా, అక్కడ ఉంటుంది. ఇక్కడ కుడిపాదం ఉండేది. వెళ్దాం పదండి లోపలికి వెళ్ళి స్వామివారిని కూడా చూసుకోవడం. శ్రీ నరసింహస్వామి కొలువు తీరిన ప్రాచీన పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ స్వామివారి కుడిపాద ముద్ర ఉంటుంది. ఇక్కడ స్వామివారి పాదం కింద ఒక బిలం ఉంది. బిలం అంటే ఒక రంధ్రం కావచ్చు, గృహ కావచ్చు. స్వామివారికి అభిషేకం చేసిన నీరు ఈ బిలం గుండా వెళ్ళి పెన్నా నదిలో కలుస్తుంది. అంతకుముందు ఇక్కడ రెండు కోనేర్లు కూడా ఉన్నాయి. ఆ కోనేర్లలో కలిసి తర్వాత పెన్నా నదిలో కలుస్తుంది అభిషేక జలమంతా. అందువలన ఈ క్షేత్రానికి Penna Ahobilam అని పేరు వచ్చింది. స్థల పురాణం ప్రకారం క్రీస్తు శకం 1415 శతాబ్దంలో విజయనగర చక్రవర్తి పాలనలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు ఇక్కడ ఉన్న శాసనాల బట్టి తెలుస్తోంది. ఈ కొండ సముద్ర మట్టానికి 1300 అడుగుల ఎత్తైన ఒక కొండపై ఉంటుంది ఈ క్షేత్రం. ఒకప్పుడు స్వామివారి విగ్రహం ఉండేది కాదు ఇక్కడ. స్వామివారి కాలు ముద్రకే నిత్య పూజలు చేసేవారు ఇక్కడ. ద్వాపరయుగంలో అధిలోక మహర్షి క్షేత్రగిరిపై ఘోరమైన తపస్సు చేసి నరసింహస్వామిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు నరసింహస్వామి కుడిపాదం ముద్రను ఇక్కడ పెట్టి, అలాగే కర్నూలు జిల్లా అహోబిలం క్షేత్రం తెలుసు కదా, అక్కడ ఎడమ పాద ముద్రని పెట్టినట్టు ఇక్కడ ఉన్న శాసనాలు ప్లస్ స్థల పురాణం బట్టి చెప్తారు. పెన్నా నది ఒడ్డున ఈ క్షేత్రం ఉన్నందున, అంతేకాకుండా స్వామివారి పాదం కింద గృహ ఉన్నందువలన, గృహ కానీ రంధ్రం కానీ ఉన్నందువలన ఈ క్షేత్రానికి Penna Ahobilam అని నామకరణం వచ్చింది ఈ క్షేత్రానికి. విజయనగర వంశానికి చెందినటువంటి సదాశివరాయలు తన దిగ్విజయ యాత్ర ముగించుకొని తన రాజ్యానికి వెళ్ళేటప్పుడు స్వామివారిని దర్శించుకున్నట్టు, ఆయన దర్శించుకున్న టయానికి ఈ క్షేత్రం శిథిలావస్థలో ఉండింది. మొత్తం గోడలు పడిపోయి మొత్తం శిథిలావస్థలో ఉండింది. తర్వాత అక్కడ ఉన్న అధికారికి ఈ గుడిని పునర్నిర్మించమని రాజు చెప్పినట్లు తర్వాత ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు అనేసి ఇక్కడ శాసనాల్లో కూడా రాసి ఉంది. సదాశివరాయల వారు ఈ గుడిని పునర్నిర్మించడమే కాకుండా ఈ గుడి మాన్యం కింద 2000 ఎకరాలు అంటే స్వామివారికి అభిషేకాలకి, నిత్య పూజలకి, బ్రహ్మోత్సవాలకి వీటన్నిటికీ డబ్బులు కొరవ లేకుండా గుడిమాన్యం కింద 2000 ఎకరాలు రాయించాడు. 1979కి పూర్వం ఇక్కడ విగ్రహం అనేది ఉండేది కాదు. అభిషేకాలు కానీ, నిత్య పూజలు కానీ, దీపారాధన కానీ అన్నీ కూడా స్వామివారి పాదముద్రకే జరిగేటివి. 1979 తర్వాత ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠ చేసి తర్వాత స్వామివారికి అభిషేకాలు అవి స్వామివారి పాదానికి కొద్దిగా పైభాగంలో విగ్రహ ప్రతిష్ఠ చేసి తర్వాత అభిషేకాలు కానీ నిత్య పూజలు కానీ తర్వాత విగ్రహానికి చేయడం ప్రారంభించారు. ఎక్కడ ఏ క్షేత్రంలో లేని విధంగా లక్ష్మీ నరసింహస్వామికి ఆకుపూజ ఇక్కడ ప్రీతి. ఆకుపూజ చేస్తే ఎటువంటి కోరికలైనా తీరుతాయని ఇక్కడ నమ్మకం. ఈ లక్ష్మీ నరసింహ స్వామివారి పాదం మీరు చూడాలనుకుంటే ప్రతి శనివారం ఇక్కడ స్వామివారికి అభిషేకం జరుగుతుంది. అభిషేకం రోజు మటుకే ఇక్కడ స్వామివారి పాదం మీరు చూడొచ్చు. ఎందుకంటే మిగిలిన రోజుల్లో పూలతో కప్పేసి ఉంటారు స్వామివారి పాదాన్ని. శనివారం రోజు మూల విరాట్కి అభిషేకం చేస్తారు. అప్పుడు స్వామివారి అభిషేక జలం ఈ బిలంలోకి వెళ్తాయి కాబట్టి ఆ రోజు మటుకే స్వామివారి పాదం దర్శనం అవుతుంది. అప్పట్లో ఒక గొల్లబామ ఇక్కడ గుడికి ప్లస్ చుట్టుపక్కల పాలు పోస్తూ ఉండేది. ఆవిడ ఒక కోరిక కోరి స్వామివారికి ముడుపు కడుతుంది. ఆ కోరిక తీరినందుకు గాను పాలు పోసిన డబ్బుతో ఇక్కడ ఒక గాలిగోపురం కట్టించింది ఆవిడ. దానికి ఇప్పటికి కూడా పాలగోపురం పాలగోపురం అని పిలవడం కొనసాగుతోంది.
ఇక్కడ స్వామివారి పాదం ఒక ఉండేది. ఇక్కడ కుడి పాదం ఉంది. కర్నూలు దగ్గర అహోబిల క్షేత్రం ఉంది, అక్కడ ఎడం పాదం. ఇక్కడ స్వామివారు ఉద్దాలక మహర్షిని ఋషికి దర్శనం ఇచ్చినట్టు ప్రసిద్ధి. నరసింహస్వామి వివాహం చేసుకునే స్థలం. ముఖ్యంగా మనం స్వామివారికి ఎంత అభిషేకం చేసినా ఆ పాదం దగ్గర బిల్వం ఉంది, అంటే స్వరంగం. ఈ తీర్థం అంతా పోయి పెన్నా నదిలో చేరుతుంది. 1478లో సదాశివరాయలు ఈ దేవస్థానం కట్టించినట్లు శాసనాలు. ఎక్కడ నరసింహ క్షేత్రాల్లో ఆకుపూజ అనేది జరగదు. ఈ క్షేత్రంలో ప్రత్యేకంగా ఆకుపూజ చేస్తారు. ఏమైనా కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరాలంటే ఆకుపూజ కట్టించి ముక్కుంటే తప్పుకోకుండా ఆ కోరికలన్నీ.
ఇప్పుడు మనం స్వయంభూగా వెలిసిన లక్ష్మీదేవి దగ్గరికి వెళ్తున్నాము. ఇది నరసింహస్వామి క్షేత్రం. ఇదే ఒక గొల్లబామ పాలు పోసే డబ్బుతో కట్టించినటువంటి పాల గాలి గోపురం అదే అనమాట. ఇప్పుడు మనం స్వయంభూగా వెలిసిన లక్ష్మీదేవి దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ అమ్మవారి పేరు ఉద్భవ మహాలక్ష్మి అమ్మవారిగా కొలుస్తారు. ఇక్కడ 1987లో ఆలయం నిర్మించి అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠించారు. అంతకుముందు అమ్మవారి అయినటువంటి కింద ఉన్నటువంటి రాతి స్వరూపానికి అభిషేకాలు కానీ పూజలు కానీ జరిగేటివి. ఆలయం నిర్మించి విగ్రహం ప్రతిష్ఠ తరువాత విగ్రహానికి పూజలు జరుగుతున్నాయి. ఇక్కడ అమ్మవారికి రెండు పేర్లుగా పిలువబడుతుంది. ఉద్భవ లక్ష్మి ఒకటి, పట్టుశీల అనే రెండు పేర్లతో పిలువబడుతుంది ఇక్కడ అమ్మవారు. ఇక్కడ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి పట్టు చీరలు పెట్టి కుంకుమ అర్చన చేపిస్తే చాలా తొందరగా అమ్మవారు ప్రసన్నమవుతారని ఇక్కడ జనాల నమ్మకం. తరువాత ఈ కోనేరు ఉండదు కదా, ఈ కోనేరు ఒకటి, ఈ కోనేరులో పైన నరసింహస్వామికి చేసే అభిషేక జలం ఈ కోనేరు. తరువాత ఇంకొక కోనేరు ఉండాది, దాంట్లోకి కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామికి అభిషేకం చేస్తే ఆ జలం అంతా కూడా ఈ రెండు కోనేరులకి వచ్చి, ఇది ఇంకొకటి, ఈ రెండు కోనేరులోకి వచ్చి తరువాత పెన్నా నదిలో కలుస్తుందని ప్రసిద్ధి ఇక్కడ. అది కూడా ఆవు నోట్లో నుంచి వెళ్ళి పెన్నా నదిలో కలుస్తుంది.
కృష్ణదేవరాయల వంశీకులు వచ్చి వాళ్ళు ఇటు కాపలాకి వచ్చినారు. ఇది కొంత అంతా జీతగాడు పసులు కాసే జీతగాడు వచ్చింటే ఆడింటి వచ్చి ఆవు పాలిస్తున్నది. ఆ పాలు ఇస్తుంటే పోయి 5 గంటలకి 5 పొద్దు మునిగే లోపున పొద్దుకు ఇచ్చే టైంలో ఆవు పుట్టిన పాలు తాగుతున్నది సర్పం చూసి దొరకు చెప్పినాడు పోయి. ఆ దొర వచ్చి 5 గంటల పొదుపున్నప్పుడు 5 గంటల మానమరకు నుంచి చూసి ఇదేం మాయా ఉందని చెప్పి వచ్చినాడు. అప్పుడు నరసింహస్వామి ఆడికి అయిపోయినాడు. పోతే పండుకున్నాడు బయట తలకాయ గుట్టు మీద పెట్టి. అప్పుడు పుట్టు మీద తట్టి స్వామి లేపి ఇది నా కృష్ణ నా గుడి కట్టే పని. అప్పుడు కృష్ణదేవరాయలు అడిగితే అప్పుడు ఇది హంపి లేపాక్షి మూడు నా కృష్ణదేవరాయలు కట్టించింది.
శ్రీకృష్ణదేవరాయలు
ఇది బిల్లుము ఉండేదే లోన నరసింహస్వామి బిల్లుము. ఆ బిల్లుము అనేది దారి స్వామికి, ఆ గోపురానికి ఇది దారి ఇక్కడికి.
అహోబిలానికి ఇక్కడికి
అది సిమెంట్ వేసి మూసేసినారు ఇప్పుడు. వీళ్ళు ఎట్లా అంటే ఫార్మేసాలు అవి పోతాయి, సర్పం దాంట్లో వస్తుంది, మేమేమి తిన్నా ఈ స్వామిని తగ్గించుకో, దీన్ని
శక్తి తట్టుకోలేం.
శక్తి తట్టుకోలేమని చెప్పి వీళ్ళు ఎంతో ఆకర్షణతో వీళ్ళు ఇట్లా పని చేసి సిమెంట్ వేసేసినారు స్వామి దారిని. ఎవరైనా ఏమని అనుకున్నా, భక్తులు ఏమనుకున్నా ఆ కోరికలు తీరుతున్నమాట స్వామి దారిని వచ్చి ఉంటుంది.
అంటే వాళ్ళ దారి ఉండే ఉంటుంది కదా స్వామి.
అది పాదాన్ని పూజ చేస్తుంటారు అప్పుడు పెద్దలకి. అప్పుడు ఎవరు మా నాయన తరాలే ఓబలరాయుడు అని అర్చకుడు పూజ చేస్తున్నారు. అంటే మా వంశం అయిపోయింది అడిగి చనిపోయింటే. అది ఇప్పుడు వైష్ణు మేము వైష్ణులు, వాళ్ళు బ్రాహ్మణులు వైగాసులు చేస్తున్నారు. దాని అంటే ఆ నీళ్ళు ఆ టెంకాయ పాలు కొట్టినానే బిల్లుమ ఈడ ఒక పాలు ఈడ బాయిలు ఉన్నాయి, టెంకాయ పాలన్నీ దాంట్లో పోతుండే జిడ్డు జిడ్డు ఈ కొట్టినవని. మళ్ళీ అది పెన్న పక్క పోతుంది కదా, పెన్న అదే ఇది కొండ కదా, ఇది కొండ కదా, ఇది Penna Ahobilam.
ఓ Penna అహోబిలం.
పెన్న Ahobilam అంటే కొండ బిలము, ఈ మూడు కలిపి Penna Ahobilam పేరు పెట్టినారు అంతే. ఇది పందిని ఆడ పందిని కొట్టి చంపి అది నరసింహస్వామికి మళ్ళీ ఈ పందులు ఎన్నో చంపుతాయి జనాన్ని, దాని శక్తిని దాన్ని పీక్కొని దాని ఆకాశం పీక్కొని ఆ కుప్పులు పెట్టి ఒక 5 కుప్పులు ఆ పంది గెట్లుండాయి, కుప్పులో ఉసుకొచ్చి మునిపోయింది. స్వామి గోవిందులోనికి స్వామి బలతో కొట్టింది, గోడ కానికింది ఇట్లా ఈ పక్క ఈ మూల పక్క ఉంది రాయికి, ఇక్కడ బొగురులో ఉంది, ఇక్కడ
ఎక్కడ? ఇక్కడ.
ముందర ఉంది పోయింటి చెప్పు.
ముందు బొగురులో ఉంది, ఇట్లా ఆనుకొని కొట్టింది అది.
అడవిలో ఉందా పై చూసుకొని.
గెట్లు మాత్రం ఇట్లా ఇట్లా గెట్లు పడినామంట, ఇట్లా ఆడాడ 4 గెట్లు పంది గెట్లు, ఇంకా అంతే మీరు ఉండే సమస్య.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మటుకు మర్చిపోకండి. Okay, bye friends.